Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో ssc gd కి సంబంధించి, అదేవిధంగా ఢిల్లీ పోలీసుకి సంబంధించి constable మెయిన్స్ రాయబోతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మీరందరూ కూడా ఏవైతే మనము ఈ యొక్క వీడియోస్ రూపంలో కానివ్వండి, అదేవిధంగా మన telegram ఛానల్లో పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. So Telugu medium and English medium current affairs అనేవి మీకు అందించడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి స్టాటిక్ పార్ట్ని లింక్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా రాబోయే ఏ ఎగ్జామ్కైనా సరే ఈ కరెంట్ అఫైర్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా సో ఏపీపీఎస్సికి సంబంధించి group2కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, group1కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, సో మీకు కూడా ఉపయోగపడే విధంగా సో ఇన్డెప్త్గా కరెంట్ అఫైర్స్ చెప్పడం జరుగుతుందండి. సో స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా సరే ఉపయోగపడే విధంగా మీకు అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోస్తో పాటుగా మీకు telegram ఛానల్లో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో వాటిని కూడా ఉపయోగించుకోండి. సో ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ డే ఆఫ్ రేడియాలజీ అని చెప్పేసి అంటున్నారండి. మనం ఈరోజు అంతర్జాతీయ రేడియాలజీ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. లైక్ మనము ఎక్స్రేలు తీస్తూ ఉంటాం చూసారండి, ఎక్స్రే. సో వాళ్ళని రేడియాలజిస్ట్ అని చెప్పేసి అంటారండి. ఆ డేని ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాం సార్ అంటే నవంబర్ 8వ తారీఖు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఒక డే ఇచ్చి దాని థీమ్ ఏంటని అడుగుతున్నారు, లేకపోతే థీమ్ ఇచ్చి అది ఏ డేట్కి సంబంధించిందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇంటర్నేషనల్ డే ఆఫ్ రేడియాలజీ దీని థీమ్ ఇతివృత్తం మనం చూసినట్లయితే సో మనకి సెలబ్రేటింగ్ పేటెంట్ సేఫ్టీ అని చెప్పేసి అంటున్నారండి. సో సెలబ్రేటింగ్ పేటెంట్ సేఫ్టీ అని చెప్పేసి అంటున్నారు. సో దీని థీమ్ గుర్తుంచుకోండి. సో గుర్తుంచుకోవడానికి కూడా ఈజీగానే ఉంది థీమ్. మరి ఈ యొక్క డేని ఎందుకు చేస్తారు సార్, ఎందుకు సెలబ్రేట్ చేస్తారు అంటే, సో దీన్ని 1895లో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఎక్స్రేని ఫైండ్ అవుట్ చేసినటువంటి వ్యక్తి అండి ఎవరు సార్ అంటే కాన్రాడ్ రాంట్జన్ అని చెప్పేసి అంటారు. అతను ఫస్ట్ ఫస్ట్ ఎక్స్రేస్ని కనుగొనడం జరిగిందండి. సో ఆ ఎక్స్రేస్ని కనుగొన్న సందర్భంగా ఈ యొక్క నవంబర్ 8కి సంబంధించిన ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కాన్రాడ్ రాంట్జన్ కండి సో 1901లో ఫిజిక్స్లో నోబెల్ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో ఈ ఎక్స్రేకి సంబంధించినటువంటి విభాగంలో. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో మనకి ఎక్స్రేస్ అనగానే రాంట్జన్ గారు గుర్తొస్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రేడియాలజీకి సంబంధించి మన భారతదేశ జనాభా దగ్గర దగ్గరగా 143 కోట్ల మంది ఉన్నారండి. వీరికి మన భారతదేశంలో ఉన్న రేడియాలజిస్టుల సంఖ్య అప్రాక్సిమేట్గా 20,000 మంది మాత్రమే ఉన్నారని, సో వీళ్ళ కొరత చాలా తీవ్రంగా ఉందని, వీళ్ళు ఎక్కువగా రావాలి అని, అదేవిధంగా వీళ్ళ యొక్క సేవలు గ్రామాలకు కూడా వెళ్ళాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఎక్స్రేలు కానివ్వండి, బయాస్పీలో అంటే కొన్ని కొన్ని ఈ క్యాన్సర్కి సంబంధించినటువంటి పరీక్షల్లో కానివ్వండి వీళ్ళు కీలక పాత్ర పోషిస్తారని, యాంజియోప్లాస్టిగ్రామ్ అని ఇట్లా ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా సరేనండి. సో ఈ ఎక్స్రే విభాగంలో వీళ్ళని ఈ రోజుకు సంబంధించి ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డేట్ ఎప్పుడు, దాని థీమ్ ఏంటి, సో అడిషనల్గా సో ఎటు మనకి ఈ యొక్క రాంటిజన్ గారి గురించి కూడా తెలుసుకోవాలండి. సో ఎక్స్రేకి సంబంధించి ఫైండ్ అవుట్ చేశారు అని చెప్పేసి 1901లో నోబెల్ అవార్డు రావడం జరిగింది అతనికి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కాఫీ బోర్డు చైర్మన్గా ఎంజే దినేష్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి కాఫీ బోర్డు చైర్మన్గా 3 ఏళ్ల కాలానికి ఒక వ్యక్తి చైర్మన్గా రావడం జరిగింది. అతని పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతారు. సో దినేష్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఎంజే దినేష్ గారు రావడం జరిగింది. సో మనకి కాఫీ బోర్డు అనగానే it is located ఎక్కడుంది సార్ అంటే బెంగళూరు, కర్ణాటకలో ఉండడం జరిగిందండి. సో మనము లాస్ట్ అంటే గత కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. ఏమని, వరల్డ్ కాఫీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి 5వ వరల్డ్ కాఫీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఎక్కడ జరిగింది సార్ అంటే సెప్టెంబర్ 25, 28. సో 25, 26, 27, 28. సో ఈ 4 డేస్ కూడా ఎక్కడ జరిగింది సార్ అంటే సో మనకి బెంగళూరులో జరిగిందండి. సో అప్పుడు డిస్కస్ చేశామండి 5వ వరల్డ్ కాఫీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి కాఫీని ప్రోత్సహించాలని చెప్పేసి, సో మనకి ఇంటర్నేషనల్ పరంగా వాటిని వివిధ దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటుందని, భారతదేశంలో జరిగే ఈ కాన్ఫరెన్స్ అండి ఆల్రెడీ జరిగిందండి, 5వ కాన్ఫరెన్స్ అని చెప్పి డిస్కస్ చేయడం జరిగిందండి. ఆ యొక్క వరల్డ్ కాఫీ కాన్ఫరెన్స్కి బ్రాండ్ అంబాసిడర్గా మనకి రోహన్ బొప్పన్న గారు అని చెప్పేసి టెన్నిస్ ప్లేయర్ అండి, అతను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు దానికి సంబంధించి కాఫీ బోర్డు చైర్మన్గా కొత్త ఆయన వచ్చారు, ఆయన పేరే దినేష్ గారు, ఈయన 3 ఏళ్ల కాలానికి ఉంటారు. మరి దీనికి సంబంధించి ఇంకా మనం చూసినట్లయితే కాఫీ బోర్డుతో పాటుగా మనకి టొబాకో బోర్డు అని, టీ బోర్డు అని, రబ్బర్ బోర్డు అని చెప్పేసి ఇలా ఉంటాయండి. అవి కూడా ఎక్కడ ఉన్నాయో డిస్కస్ చేద్దాం. మీ అందరికీ తెలిసిందే, టొబాకో బోర్డు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలో దాని యొక్క హెడ్ క్వార్టర్ ఉంటుందండి. ఇటీవల కాలంలో యశ్వంత్ కుమార్ అనే వ్యక్తి టొబాకో బోర్డు చైర్మన్గా వచ్చారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి టొబాకో బోర్డు గుంటూరు యశ్వంత్ కుమార్. అదేవిధంగా టీ బోర్డు అని చెప్పేసి అంటామండి, కోల్కతా వెస్ట్ బెంగాల్లో ఉంటుందండి. అదేవిధంగా మనకి రబ్బర్ బోర్డు అని చెప్పేసి కొట్టాయంలో ఉంటుంది. సో ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. ఇటీవల కాలంలో ఈ బోర్డ్స్ ఇచ్చి లొకేషన్ ఇచ్చి మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతున్నారు. పర్టికులర్గా ssc gd కానివ్వండి, మల్టీ టాస్కింగ్ కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్లు ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. వీటి యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడా అని చెప్పేసి ఇవి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఏదైతే ఈ యొక్క కాఫీ బోర్డు ఉంటుందో ఈ కాఫీ బోర్డులో మొత్తము 33 మంది మెంబర్స్ ఉంటారండి, ఇంక్లూడింగ్ చైర్మన్తో కలుపుకొని, అంటే ఇతనితో కలుపుకొని కూడా 33 మంది సభ్యులు ఉంటారు. మరి దీంతో పాటుగా ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తుందండి.
కాఫీ బోర్డు అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ కమర్స్ కింద పనిచేస్తుంది. మీ అందరికీ తెలిసిందండి, జిఐ ట్యాగ్, జియోగ్రాఫికల్ ఇండికేషన్ అని చెప్పేసి అంటామండి. ఈ జిఐ ట్యాగ్ని ఇచ్చేది కూడా ఏ మినిస్ట్రీ వాళ్ళు సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ కమర్స్ కింద పనిచేస్తుంది అని చెప్పేసి డిస్కస్ చేశాం. సో ఇది కూడా మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కాఫీ ప్రొడక్షన్లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది సార్ అంటే భారతదేశం అనేది 6వ స్థానంలో ఉందండి ప్రపంచవ్యాప్తంగా కాఫీ ప్రొడక్షన్లో. మరి ఫస్ట్ ప్లేస్ ఏంటి సార్ అంటే బ్రెజిల్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సెకండ్ అనేది మనకి వియత్నాం ఉంది. సో మనకి కాఫీ ప్రొడక్షన్లో ఫస్ట్ ప్లేస్ బ్రెజిల్ ఉంది, సెకండ్ వియత్నాం ఉంది, థర్డ్ వచ్చేసరికి కొలంబియా అనేది ఉండడం జరిగింది. ఫోర్త్ ప్లేస్లో మనకి ఇండోనేషియా ఉండడం జరిగిందండి. పర్టికులర్గా ఏ రాష్ట్రంలో ఎక్కువ కాఫీ ప్రొడక్షన్ జరుగుతుంది సార్ అంటే మనకి కర్ణాటకలో ఎక్కువగా జరుగుతుందండి, గుర్తుంచుకోండి. దీనికి సంబంధించిన ఫుల్ డేటా. అదేవిధంగా మనకి కాఫీ యాక్ట్ అని చెప్పేసి ఇది ఒక చట్టం అండి, 1942లో రావడం జరిగిందండి. ఈ యాక్ట్ కూడా గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో కొన్ని కొన్ని యాక్ట్స్ ఇచ్చి అవి ఎప్పుడు వచ్చాయని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతున్నారు. Like competition commission of India అని చెప్పేసి 2002లో రావడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రత్యేక వివాహాల చట్టం అని, హిందూ వివాహాల చట్టం అని చెప్పేసి ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసామండి. సో మైనారిటీ వివాహాల చట్టం అని చెప్పేసి ఇలా డిస్కస్ చేయడం జరిగిందండి. సో మనకి హిందూ వివాహాల చట్టం 1955లో రావడం జరిగింది. హిందూ వారసత్వ సంపద అయితే మాత్రం ఆ చట్టం అయితే మాత్రం 56లో రావడం జరిగింది. సో 54లో అయితే మాత్రం ప్రత్యేక వివాహాల చట్టం, మైనారిటీ వివాహాల చట్టం రావడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఓకేనండి, రైట్. సో ఇవి కూడా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఆ వరల్డ్ కాఫీ కాన్ఫరెన్స్ని ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి ఈ బోర్డుకి సంబంధించి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కృత్రిమ వర్షాలతో ఢిల్లీలో వాయు కాలుష్యానికి చెక్ అని చెప్పేసి అంటున్నారండి. సో ఆర్టిఫిషియల్గా వర్షాన్ని కురిపించి సో అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ తగ్గించాలని చెప్పేసి ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారండి, ఈ 2-3 డేస్లో కూడా ఢిల్లీలో కూడా విపరీతమైనటువంటి సో మనకి ఎయిర్ పొల్యూషన్ ఉంది అని చెప్పేసి సో సరీ బేసి ఈ విధానాన్ని అంటే రోడ్ల మీదకి ఈ వాహనాలు అనేవి సరీ బేసి సంఖ్య విధానంలోనే సో ప్రజెంట్ మేము అనుమతిస్తున్నామని, స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చామని చెప్పేసి తీవ్రంగా ఉందండి వాయు కాలుష్యం అని చెప్పేసి ఢిల్లీలో ఇటీవల కాలంలో నిన్న మొన్న కూడా న్యూస్లో రావడం జరిగిందండి. సో ఇలాంటి సమస్యలకి పర్టికులర్గా ఈ సమస్యలు రావడానికి గల కారణాలు చూసినట్లయితే పంజాబ్, హర్యానా ఆ ప్రాంతాలలో, ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతాలలో రైతులు పంటలు పండించిన తర్వాత ఆ గడ్డి వాములను తగలబెడతా ఉన్నారండి. సో దానివల్ల ఆ పొగ వల్ల కూడా ఎక్కువగా ఎయిర్ పొల్యూట్ అవుతూ ఉందని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో అయితే ఫ్యూచర్లో అండి, ఇన్ ఫ్యూచర్లో ఎలాంటి యొక్క వాయు కాలుష్యాన్ని తగ్గించాలి అంటే సో మనకి ఆర్టిఫిషియల్గా వర్షాన్ని కురిపిస్తే దానివల్ల అక్కడ పొల్యూషన్ తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పేసి ఐఐటి కాన్పూర్ వాళ్ళు చెప్తడం జరిగిందండి. So exam point of view అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంది. సో మనకి సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసిన ఐఐటి కాన్పూర్ ఈ ఏడాది జూలైలోనే కృత్రిమ వర్షాలకు సంబంధించిన ప్రయోగాల మీద వీళ్ళు పరిశోధనలు చేశారు, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగిందండి. ఈ కృత్రిమ వర్షాలకు సంబంధించిన పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి ఐఐటి కాన్పూర్ బృందము 5 ఏళ్ళు కష్టపడిందండి. సో వీళ్ళు సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగిందండి. అయితే దీనికి హోం మంత్రిత్వ శాఖ వారు and directorate general of civil aviation వాళ్ళు అనుమతి ఇవ్వాలట. అంటే పైకి విమానంలో వెళ్ళి ఆ విమానం నుంచి కొన్ని రసాయనాలు అంటే లైక్ మనకి కొన్ని కెమికల్స్ అనేవి కిందకు డ్రాప్ చేయాలండి. సో అప్పుడు కానీ ఆ వర్షం పడుతుందని చెప్పేసి దానికి హోంశాఖ వారి permission and directorate of civil aviation permission కావాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇన్ నియర్ ఫ్యూచర్లో కూడా అది జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, సో ఏదైతే మనకి వాయు కాలుష్యాన్ని తగ్గించడం కోసం కృత్రిమ వర్షాలతో సో ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసిన ఐఐటి ఏంటి అని అడుగుతారు, ఐఐటి కాన్పూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఐఐటి కాన్పూర్ అనగానే ఇంకా వార్తల్లోకి వచ్చిందండి. ఏంటి సార్ అంటే భూ పరీక్షక్ అని చెప్పేసి ఒక యాప్ని తీసుకొచ్చిందండి. 19 సెకండ్స్లోనే ఈ భూమిలో ఉన్నటువంటి ఏమున్నాయి, వాటిలో పోషకాలు ఉన్నాయి ఏంటి, ఆ నేల యొక్క స్వభావం ఏంటో తెలిసిపోతుందండి. సో అలా మనం మొబైల్కి లింక్ చేసుకుని ఆ యాప్ ద్వారా, బ్లూటూత్ ద్వారా అలాంటి విషయాలను తెలుసుకోవచ్చు అని చెప్పేసి భూ పరీక్షక్ అనే ఒక యాప్ని తీసుకొచ్చింది ఐఐటి కాన్పూర్ వాళ్ళు. అదేవిధంగా సూసైడ్ డ్రోన్ అని చెప్పేసి ఒక డ్రోన్ తీసుకొచ్చిందండి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ డ్రోన్లో ఉపయోగించారు. సో దగ్గర దగ్గరకి ఈ సూసైడ్ డ్రోన్ అనేది 100 కేజీల బరువును తీసుకెళ్ళగలదండి. సో దాన్ని కూడా ఐఐటి కాన్పూర్ వాళ్ళు తీసుకొచ్చారు. అదేవిధంగా జ్ఞానవాపి ప్రాంగణంలో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి అక్కడ జ్ఞానవాపి ఇష్యూ ఒకటి ఉందండి. సో అక్కడ అయోధ్య టెంపుల్ ఏంటో అక్కడ జ్ఞానవాపి అని చెప్పేసి ఇటీవల కాలంలో న్యూస్లోకి రావడం జరిగిందండి. అక్కడ దానికి సంబంధించి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళకి వీళ్ళు ఐఐటి కాన్పూర్ వాళ్ళండి. సో ఐఐటి కాన్పూర్ వాళ్ళు సో మనకి సహాయం అందిస్తున్నారండి. అక్కడ ఉన్నటువంటి ఏవైతే కట్టడాలు ఉంటాయో అవి దెబ్బ తినకుండా ఉండేందుకు వీళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. ఎవరికి? ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారికి. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి ఈ యొక్క జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో నిర్మాణాలు దెబ్బ తినకుండా వాటిని ఏ విధంగా పరిరక్షించాలి అనే దాని మీద ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారికి ఐఐటి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్ అంటే ఐఐటి కాన్పూర్ వాళ్ళే అందించడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో మన ఐఐటి మద్రాస్ చూసుకున్నట్లయితే దాని యొక్క క్యాంపస్ను ఒక దాన్ని టాంజానియా దేశంలోని జాంజీబార్ ద్వీపంలో పెట్టడం జరిగిందండి. దానికి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా ప్రీతి అఘల్యం అని చెప్పేసి ఈమె తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమెని పెట్టడం జరిగింది డైరెక్టర్గా. సో మనకి అదేవిధంగా ఐఐటి ఢిల్లీ అనగానే ఇటీవల కాలంలో సెకండ్ దండి అది. సో మనకి రీసెంట్గా నరేంద్ర మోదీ గారు యుఏఈ పర్యటన వెళ్ళినప్పుడు అబుదాబీలో ఐఐటి ఢిల్లీ క్యాంపస్ను ఒకదాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి సో మనకి ఒక అగ్రిమెంట్ చేసుకోవడం రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా మన భారతదేశం నుంచి అవుట్ ఆఫ్ ఈ రెండు ఐఐటీస్ కూడా అండి, అవుట్ ఆఫ్ క్యాంపస్లో పెట్టినటువంటి మనకి ఐఐటీస్ అనమాట. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భారతదేశంలో ఎట్ now present 23 IITs ఉన్నాయండి. 23 IITs are in India, right. ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విజయవంతంగా ప్రళయ్ క్షిపణి ప్రయోగము. సో మనకి ఇటీవల కాలంలో ప్రళయ్ అని చెప్పేసి ఏంటి అని ఎగ్జామ్లో 4-5 కింద ఆప్షన్స్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. అదేమన్నా మిజైలా, లేకపోతే ఏదైనా సబ్మెరైనా, లేకపోతే అదేమన్నా గన్నా, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఈ ప్రళయ్ అనేది తక్కువ శ్రేణి బాలిస్టిక్ క్షిపణి అని చెప్పేసి గుర్తుంచుకోండి. బాలిస్టిక్ క్షిపణి అండి, దీనికి ప్రళయ్ అని పెట్టారు. ఒడిషా తీరంలోని అబ్దుల్ కలాం దీవి నుంచి దీన్ని సక్సెస్ఫుల్గా విజయవంతంగా పరీక్షించినట్లు రక్షణ శాఖ తెలపడం జరిగిందండి. అదేవిధంగా భూమిపై నుంచి భూమిపైకి, సో మనకి సర్ఫేస్ టు సర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. సో దీన్ని భూమిపై నుంచి భూమిపై ప్రయోగించే వీలున్న ప్రళయకి 350 నుంచి 500 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఇది ఛేదించగల సత్తా దీనికి ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో ఈ రేంజ్ కూడా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వాటి రేంజెస్ కూడా అడుగుతున్నారండి. 350 నుంచి 500 కిలోమీటర్లు ఉన్నటువంటి ఏవైతే ఆబ్జెక్టివ్స్ ఉన్నాయో వాటిని ఇవి తునాతునకలు చేయగలవు, అంటే ఢీ కొట్టగలవు, నాశనం చేయగలవు అని చెప్పేసి దాని మీనింగ్ అండి. అదేవిధంగా వీటి యొక్క ప్రళయని ఎవరు సార్ తయారు చేశారు అంటే డిఆర్డిఓ వాళ్ళు తయారు చేయడం జరిగిందండి. సో అది కూడా గుర్తుంచుకోవాలి, డిఆర్డిఓ వాళ్ళు తయారు చేయడం జరిగింది. సో అదేవిధంగా DRDO defence research development organisation అని చెప్పేసి అంటాము. ఈ డిఆర్డిఓ హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది. సో దీన్ని 1958లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రజెంట్ డిఆర్డిఓ హెడ్గా ఎవరున్నారు సార్ అంటే మనకి సమీర్ వి కామత్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇంకా ఏం చేయగలరు సార్ ఈ యొక్క ప్రళయ్ అంటే 500 నుండి 1000 కిలోల పేలోడ్ను కూడా మోసుకెళ్ళగలదు. సో పేలోడ్ మీన్స్ బరువు అని చెప్పేసి అంటామండి. ఇవేంటి లక్ష్యాలండి, అంత దూరంలో 350 నుంచి 500 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగలవు. బట్ వాటితో పాటుగా ఏవైతే కొన్ని లోడ్స్ పేలోడ్స్ ఎంత బరువును మోయగలవు అంటే అవి 500 నుంచి 1000 కిలోల వరకు ఉన్నటువంటి బరువుని మోయగలవు ఈ యొక్క ప్రళయ్. కొన్ని కొన్ని సందర్భాలలో ఏ తీరం నుంచి ప్రయోగించారని కూడా అడగొచ్చండి. సో ఎక్కడి నుంచి కూడా వీటిని ప్రయోగించారని అడగొచ్చు. ఒడిశా తీరంలోని సో మనకి అబ్దుల్ కలాం దీవి అని చెప్పేసి అంటాం, మీ అందరికీ తెలిసిందే, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అవినీతి ఆరోపణలతో పోర్చుగల్ ప్రధాని యాంటోనియో కోస్టా రాజీనామా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ఎవరండి ఈయన? సో మనకి పోర్చుగల్ ప్రధానమంత్రి యాంటోనియో కోస్టా రాజీనామా చేశారు. సో అక్కడ కొన్ని లిథియం రిజర్వ్స్ కానివ్వండి, మైనింగ్ గనులు కానివ్వండి, సో అలా వాటిలో ఇతను అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి అక్కడ అతని మీద అలిగేషన్స్ రావడం జరిగిందండి. సో అందువల్ల ఇతను పదవికి సో మనకి రాజీనామా చేయడం జరిగింది. అయితే ఇతనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటి సార్ అంటే ఇతను మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి అండి. సో భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. సో ఇటీవల కాలంలో మీరు చూసారండి, మనకి షణ్ముఖ రత్నం అని చెప్పేసి సింగపూర్ ప్రెసిడెంట్గా రావడం జరిగిందండి. భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తిని డిస్కస్ చేశాం. వారితో పాటుగా రిషి సునక్ గాని కానివ్వండి, కమలా హ్యారిస్ గారు కానివ్వండి, అదేవిధంగా వరదార్కర్ గాని కానివ్వండి, వీళ్ళంతా కూడా ఐర్లాండ్ పిఎం అండి. సో వీళ్ళంతా కూడా అంటే వీళ్ళందరూ కూడా మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో మరొక వ్యక్తి వచ్చారండి యాంటోనియో కోస్టా. వీళ్ళ ఫాదర్ గారు గోవా రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అంట, అంటే గోవాతో సంబంధాలు ఉన్నాయన్నమాట వీళ్ళకి. అయితే వీళ్ళ ఫాదర్ గారి పేరు వచ్చేసరికి ఓర్లాండో డకోస్టా. చూడండి పేరు చాలా బాగా ఉంది. ఏంటంటే ఆయన పేరు సో మనకి ఓర్లాండో డా కోస్టా అని చెప్పేసి అంటే వాళ్ళ ఫాదర్ గారి పేరండి. వాళ్ళ ఫాదర్ గారిది గోవా. సో సెటిల్డ్ ఇన్ వాళ్ళు పోర్చుగల్ అండి. సో ఇతనికి సంబంధించి 2015 నుంచి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క యాంటోనియో కోస్టా 2015 నుంచి పోర్చుగల్కి ప్రధానమంత్రిగా చేస్తూ ఉన్నారు. సో ఇటీవల మీద అంటే నిన్న అతని మీద అండి, సో నిన్న అతని మీదకి అలిగేషన్స్ రావడం వల్ల అతను పదవికి రాజీనామా చేయవలసి వచ్చింది. ఇలాంటి వివాదాస్పదంగా ఉన్న వ్యక్తులు రాజీనామా చేస్తే వాళ్ళ పేరిచ్చి వాళ్ళు ఏ దేశానికి ప్రధానమంత్రిగా చేస్తున్నారని ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఆయన పేరు గుర్తుంచుకోండి, భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. సో అదేవిధంగా మనం ఇక్కడ పోర్చుగల్ చూసినట్లయితే దాని యొక్క క్యాపిటల్ అండి, సో మనకి లిస్బన్ అని చెప్పేసి అంటాము. కరెన్సీ వచ్చేసరికి యూరో అండి, యూరో. అదేవిధంగా ఎక్కువగా రిలీజన్ ఏ మతం మనకి పోర్చుగల్లో ఎక్కువ ఉంది సార్ అంటే క్రిస్టియానిటీ ఎక్కువగా ఉంటారండి అక్కడ. ఆల్మోస్ట్ 84.8% అనేవారు ఎక్కువగా క్రిస్టియానిటీ ఎక్కువగా ఉంటుంది అక్కడ ఉన్నటువంటి మతాలలో, రిలీజియన్స్లో. అది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మ్యాక్సీ విజన్ బ్రాండ్ అంబాసిడర్గా ధోని గారు రావడం జరిగిందండి. సో ధోని గారి మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మరి గతంలో కూడా ఇతని గురించి డిస్కస్ చేశామండి. ఇతను వేరే ఒక దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని మీ అందరికీ తెలిసిందే. ఎస్, అదేనండి మీరు అనుకున్నది, State Bank of India brand అంబాసిడర్గా రావడం జరిగింది. అయితే ఇది కంటి సంరక్షణ సేవల సంస్థ అండి. ఇది ఏంటి సార్ ఈ కంపెనీ అంటే మ్యాక్సీ విజన్ అనేది కంటి సంరక్షణ సంస్థలండి. ఇది super speciality eye hospital. So తాజాగా మహేంద్ర సింగ్ ధోని గారిని తన బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంది. సో దేనికి సంబంధించిందండి ఇది? కంటి సంరక్షణ సేవల సంస్థ మ్యాక్సీ విజన్ అనగానే వాళ్ళు ధోని గారిని బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. సో ఇటీవల కాలంలో బ్రాండ్ అంబాసిడర్ అనగానే సచిన్ టెండూల్కర్ గారు కానివ్వండి, ధోని గారు కానివ్వండి, గంగూలీ గారు కానివ్వండి వార్తల్లో ఉన్నారండి. సో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో మహేంద్ర సింగ్ ధోని గారిని తీసుకుందామండి. సో ఈయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అదేవిధంగా నేవీ పర్సనల్ లోన్ అని చెప్పేసి ఒక దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. గరుడా ఎయిర్ స్పేస్ అని చెప్పేసి ఒక దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండటం జరిగింది ధోని గారు. అదేవిధంగా గంగూలీ గారు ఏదైతే త్రిపుర రాష్ట్రానికి సంబంధించి టూరిజం బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. సచిన్ టెండూల్కర్ గారు ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే Election Commission of India 3 years కానీ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. యూనిసెఫ్కి 21 సంవత్సరాల నుంచి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. మహారాష్ట్ర గవర్నమెంట్ ఓవరాల్ హెల్త్కి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. సేవలాన్ అని చెప్పేసి ఒక దానికి బ్రాండ్ అంబాసిడర్గా సచిన్ గారు ఉండడం జరిగింది.
అదేవిధంగా ఇంకా మనం ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మనకి రీసెంట్గా అండి, సో మనకి ఈయన వార్తల్లోకి రావడం జరిగిందండి. ఈయన పేరు గుర్తుంచుకోండి, ధోని గారు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా మనము పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి ఇలా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. అవి కూడా గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఎవరైనా వచ్చినట్లయితే బ్రాండ్ అంబాసిడర్ గురించి ఖచ్చితంగా దీనికి స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో ఒక వ్యక్తి పేరు ఇచ్చి ఈ కంపెనీకి ఎవరు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి అడుగుతారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సూపర్ స్వియాటెక్ అని చెప్పేసి ఇగా స్వియాటెక్ గారు వార్తల్లోకి వచ్చారండి. సో ఈమె పొలాండ్ కంట్రీకి సంబంధించినామండి. సో ఈమె మహిళల, సో మనకి ఈమె మహిళల టెన్నిస్ సీజన్ ముగింపు టోర్నీ అండి. WTA ఫైనల్లో ప్రపంచ 7వ ర్యాంకర్ సో స్వియాటెక్ తొలిసారిగా విజేతగా నిలిచి మళ్ళీ ప్రపంచ నెంబర్ 1 ర్యాంకును సొంతం చేసుకుంది. అంటే ఇక్కడ మనకి WTAలో ఫస్ట్ ర్యాంకులో ఉంది ఎవరు సార్ అంటే మనకి ఇగా స్వియాటెక్ అంటాం. ఈమె నిన్న WTA అంటే ఉమెన్స్ టెన్నిస్ అసోసియేషన్ అని చెప్పేసి టోర్నీలు జరుగుతూ ఉంటాయండి. సో దాంట్లో ఈమె విన్ అవటం జరిగింది, గుర్తుంచుకోండి. మరి ఈమె ఎవరి మీద గెలిచింది సార్ అని ఎగ్జామ్లో అడిగితే అమెరికా దేశానికి చెందిన జెసికా పెగూలా అని చెప్పేసి, జెసికా పెగూలా అని చెప్పేసి ఆమెను ఓడించడం ద్వారా ఈమె ఉమెన్స్ టెన్నిస్ అసోసియేషన్ ఫైనల్లో విన్ అవటం జరిగింది. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇగా స్వియాటెక్ అనగానే మీకు ఇటీవల కాలంలో ఏమో బ్రాండ్ అంబాసిడర్గా ఉందండి. సో ఇన్ఫోసిస్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంది, మనం డిస్కస్ చేసామండి. ఇన్ఫోసిస్కి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా మహిళలు అయితే మాత్రం ఏమో ఇగా స్వియాటెక్ పొలాండ్ కంట్రీకి సంబంధించినామని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా మనకి ఏదైతే పురుషులు అయితే మాత్రం అండి, సో మనకి స్పెయిన్ కంట్రీకి సంబంధించి రఫేల్ నాదల్ గారు ఉన్నారు, నాదల్ గారు అండి ఉన్నారని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ 2023 అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఇది మనకి Sultan of Johor cup 2023 Indian hockey team అండి. సో ఇది హాకీకి సంబంధించిన ఒక ట్రోఫీ అండి. సో చాలా ఎగ్జామ్లో కూడా సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ ఏ ఆటకు సంబంధించింది అని ssc లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. జేడీ constable సింపుల్గా హాకీ క్రీడకు సంబంధించింది. అయితే ఈ ట్రోఫీ అనేది 11th edition అండి. మరి దీనికి సంబంధించి 2023కి సంబంధించి మనము బ్రాంజ్ మెడల్ విన్ అవటం జరిగిందండి. సో ఎవరిని ఓడించాము అంటే పాకిస్తాన్ ఓడించడం ద్వారా. మామూలుగా అయితే దీంట్లో గోల్డ్, సిల్వరు, బ్రాంజ్ అంటే first place, second place, third place అని చెప్పేసి ఉంటాయండి. ఫస్ట్ అయితే మాత్రం జర్మనీ గెలిచిందండి ఫైనల్లో. సో జర్మనీ, సో అది విన్ అవటం వల్ల గోల్డ్ రావడం జరిగిందండి. అయితే జర్మనీ ఎవరిని ఓడించారు అంటే ఆస్ట్రేలియాని ఓడించడం జరిగిందండి. సో అలా ఆస్ట్రేలియా సెకండ్ ప్లేస్లో ఉంది, అందువల్ల దానికి సిల్వర్ ఇవ్వడం జరిగిందండి. సో ఆ తర్వాత మూడో ప్లేస్ అనేది మనకు వచ్చిందండి, బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది ఇండియా. మనం ఎవరిని ఓడించామంటే ఫైనల్లో షూట్అవుట్లో సో మనకి that is so మనకి పాకిస్తాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి ఈ యొక్క సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ ఎక్కడ జరిగింది సార్ అంటే మలేషియాలో జరిగిందండి. సో ఇలాంటి మ్యాచెస్ ఎక్కడ జరిగినాయి కూడా ఎగ్జామ్లో అడుగుతారు, మలేషియాలో జరిగింది. రైట్.
సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది చూసినట్లయితే నవంబర్ 2023లో వీధి కుక్కల జనాభాను పూర్తిగా క్రిమిరహితం చేసి టీకాలు వేసిన ప్రపంచంలోనే మొదటి దేశం ఏది అని చెప్పేసి అంటున్నారండి. సో that is Bhutan అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. ఏంటంటే అది మనకి భూటాన్ అండి. మనకి భూటాన్ దేశం అనేది మొట్టమొదటిసారిగా అక్కడ ఉన్నటువంటి వీధి కుక్కలకు సో మనకి టీకాలు వేయటం జరిగిందండి 100%. రైట్, దీనికి సంబంధించి Bhutan is the correct answer. Right, ఇవండి. సో ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఏవైతే మీకు current affairs ప్రొవైడ్ చేస్తున్నామో ఇవన్నీ కూడా ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని మీకు అందించడం జరుగుతుందండి. సో si మెయిన్స్కి కూడా ఏ క్వశ్చన్ ఏ పీడిఎఫ్లో ఏ బుక్లో ఏ వీడియోలో వచ్చిందని చెప్పేసి కూడా మీకు ప్రూఫ్తో సహా ఒక వీడియో చేయడం జరిగిందండి. సో మన సక్సెస్కి ఇదే నిదర్శనం అండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా కరెంట్ అఫైర్స్కి 1 అవర్ ఖచ్చితంగా కేటాయిస్తూ ఉండండి. ఖచ్చితంగా మెయిన్స్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.